Secunderabad పరిధిలో దోపిడీలకు పాల్పడుతున్న ఐదుగురు నిందితులను అరెస్ట్ చేశారు బేగంపేట పోలీసులు. దారి దోపిడీలపై ఫిర్యాదు రావడంతో విచారణ చేపట్టారు పోలీసులు. ఫిర్యాదు అందిన 24 గంటల్లో ఐదుగురిని అరెస్ట్ చేశారు పోలీసులు. మద్యం మత్తులో దోపిడీలు చేస్తున్నారన్నారు పోలీసులు. ముఠాలో పరారైన మరో నిందితుడి కోసం గాలిస్తున్నామని తెలిపారు.
అక్యూజ్డ్ వన్నం రాజేష్, తనదే ఆటో ఇది. Main auto which was used for the offence. ఫోటోలో కూడా ఉంది, అది సీజ్ చేశాము. ఈ ఆటోని యూజ్ చేసి వీళ్ళందరూ బోయా నరసింహ, బూరావతి కార్తిక్, పరశురామ్, శివ అండ్ ఒకరు జూవినైల్ ఉన్నారు. ఆయన డీటెయిల్స్, పేరు డీటెయిల్స్ మేము రివీల్ చేయలేము. సో ఈ సిక్స్ పర్సన్స్ ఈ ఆటో బోర్డ్ చేసి వాళ్ళు ఫస్ట్లీ ఈ గుల్ఫామ్ అన్సారీ అని విక్టిమ్, ఈయన నేటివ్ ఆఫ్ ఉత్తరప్రదేశ్. ఆయన అక్కడ ఏరియాలో మూవ్ అవుతున్నప్పుడు పరేడ్ గ్రౌండ్ బస్ స్టాప్ దగ్గర వెళ్తున్నప్పుడు వీళ్ళందరూ ఆయనని సరౌండ్ చేసి ఒక కత్తి చూపించి ఆయన దగ్గర నుంచి ఒక 6,000 రూపీస్ క్యాష్, ఆయన వాచ్ అండ్ ఆయన ఫోన్ నుంచి కూడా ఫోర్సిబ్లీ ఒక 1,500 రూపీస్ ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. ఆయనని ఇట్లా హ్యాండ్స్తోనే, చేతులతోనే కొట్టారు. కొట్టిన తర్వాత ఆయన ఇక్కడ నాన్ నేటివ్ కాబట్టి ఎక్కడికి ఎవరికి చెప్పాలా అని కన్ఫ్యూజన్లో ఆయన ఇమీడియట్గా పోలీస్కి చెప్పలేదు. ఈ ఇన్ఫర్మేషన్ మాకు అప్పుడే రిపోర్ట్ రాలేదు. వాళ్ళు నెక్స్ట్ డే తన ఎక్కడ వర్క్ చేస్తున్నారో ఆ సెలూన్లో ఆ ఓనర్తో పాటు.